నా పేరు శాంతి. గడిచి ఇదిలో నీళ్ళ ట్యాంకులో అదంతా నీళ్ళు కారుతూ ఉన్నది, పగిలిపోతుండది, పిల్లకాయలు తిరిగే చోట్లు అయిపోయా, అదంతా బాగా చేయండి. చిన్నపిల్లకాయలు పెద్దోళ్ళు తిరిగేది నీళ్ళ ట్యాంక్ కాడంతా కారిపోతా, అదంతా పగిలిపోతుండది. ట్యాంక్కి ట్యాంక్ పక్కన ఉన్నాం మేము, అదంతా బాగా చేయాలా, తొందరగా చేయండి గవర్నమెంట్ వాళ్ళు.
నమస్తే, నా పేరు శ్రీమంతుల కిషోర్, నలభై ఏడో డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ప్రతిరోజు ఉదయం విజిట్ వచ్చినప్పుడు విజిట్కి వస్తాను. ఆడ ఇక్కడ ఉండే స్థానికులు నీళ్ళ ట్యాంకీ విషయం చెప్పారండి. చుట్టూ లీకేజ్ అయి ఉంది, నీళ్లు దాని ఇష్టప్రకారంగా ఎక్కువ అవుతూ ఉంది. ఇది ఇలాగనే వదిలేస్తే ఏదైనా మొక్కలోనే ఏదైనా తుంచి దాన్ని రిపేర్ చేపిస్తే బాగుంది. మళ్ళీ మానయ్య అయిందంటే దానికి సమస్య ఎక్కువ అవుద్ది. చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి, ఆ నీళ్ళు ఆ నీళ్లు ట్యాంక్ పగిలిందంటే ఇక్కడ చుట్టుపక్కల ఒక యాభై ఇల్లులు అరవై ఇల్లులు కాపురస్తులు ఉన్నారు. ఏ అర్ధరాత్రి ఏ ప్రమాదం జరిగిందంటే ఎవరికి చెప్పుకోలేదు, ప్రాణ నష్టం జరగవచ్చు. ఇది స్పందించి ఈ స్పందించి దీనికి మరమ్మతులు చేయాలనేసి ఈ వీడియో గుండా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సార్. ఇది వెంటనే స్పందించండి. ఇక్కడ ఒక ఇది ఇప్పుడు జరిగిన విషయం కాదు, గత సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం కూడా అంతగా పట్టించుకోలేదు. ఈ కూటమి ప్రభుత్వం ప్రతి విషయంలో స్పందిస్తుంది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను సార్. మీరు ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి ఇది మరమ్మతులు చేయాలనేసి వీడియో గుండా మిమ్మల్ని రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను.
రామారావు, ఈ గర్సు వీధిలో నేల ట్యాంకీ బాగా డ్యామేజ్ అయిపోయింది. ప్రభుత్వం దృష్టికి తేవాలని ఈ మూడే మీడియా ముందు మాట్లాడుతున్నాం. ఈ ట్యాంకీని వీలైనంత తొందరగా రెస్పాన్స్ తీసుకొని బాగా రిపేర్ చేయడమో లేకపోతే ఈ ట్యాంకీని తీసి కొత్త ట్యాంకీ అయినా నిర్మించడం చేయాలి. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగిందంటే ఈ చుట్టుపక్కల ఉండే జనాలకి ఇబ్బంది క కలగద్ది. కంపల్సరీగా ప్రమాదం ఉంది కాబట్టి తొందరగా దీన్ని యాక్షన్ తీసుకుని తొందరగా రిపేర్ చేసి ఏదో ఒకటి ప్రాబ్లం క్లియర్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ట్యాంకీ వచ్చేసి చాలా రోజుల నుంచి ఇలాగే ఉంది. నేను చూస్తున్నాను వచ్చేటప్పుడు అది చాలా బాగా డ్యామేజ్ అయింది. చుట్టుపక్కలంతా డ్యామేజ్ అయ్యింది. ఒక సైడ్ కూడా కుంగిపోయింది. ప్రభుత్వం కన్ దిగొచ్చి చూసి దీన్ని తెచ్చేయాలని కోరుకుంటున్నాను.
దీని విషయంగా అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఈ ట్యాంక్ వల్ల చెడు చెడ్డ నీరు మిక్సింగ్ అవ్వడం, ఆ ట్యాంక్ కూరవడం అన్నీ జరుగుతుంది. ఇలాంటి జరగకుండా అంటే మీరు మరమ్మతులు వెంటనే చేయాలి సార్. చేయకపోతే రేపు పగుళ్ళు వచ్చేసి పూర్తిగా పగిలిపోవడం, ఇళ్ళల్లో నీళ్ళలో నీళ్లు రావడం చాలా ప్రాబ్లమ్స్గా తయారవుద్ది ఈ ఏరియా. కొంచెం మీరు స్పందించి అధికారులు దాన్ని చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.